ఎక్కడ ఎటువంటి ఇంకోటి చాలా ఉంటుంది మనకు ఒక గిడిలో ఏడెనిమిది కిలోమీటర్ల దాకా వస్తుంది ఈ ఏడెనిమిది కిలోమీటర్లో వెయ్యి కాఫే ఆపడానికి పెద్ద లారీ ఉంటుంది ఒక మనిషి అంటే కావాలా అడుగుతా కదా ఒక మనిషి బాగా మన బాధ్యత ఒక మనిషి కూడా రావటం చూసుకోవడం ఆ ఒక వ్యక్తి కూడా వచ్చి రెండు నాకు కాకుండా చూసుకోవాలి కరెంటు కాబట్టి ఐదుపోతారు కాదు పార్టీ పంపింగ్ అట్లాంటి పంపైనప్పుడు ప్రోటోకాల్ అంటూ ఉంటుంది కానీ మనం మాట్లాడి ఇంతమంది ఉండాలి ఇంతమంది పైన అని మాత్రం మాట్లాడారు వాళ్ళని పై పంపించడానికి మనం ఏర్పాటు చేసుకోవాలి ఇప్పుడు ఎవరైనా అక్కడ వచ్చి మేము కూడా వెళ్తాము అంటే మనం ప్రోటోకాల్ అని చెప్పేదాన్ని చెప్పాలి ఎక్కువ మంది ఉన్నారు స్టేజ్ తోపులాడవుతుంది లేదంటే నా పేరు చెప్పండి లేదా చెప్పండి పక్క అని చెప్పండి అంతే చెప్తే మీరు అక్కడ అందరూ ఇక్కడ జాబ్ పనిచేస్తున్నారు చేయడానికి లేదు మీకు ఏం ఇస్తే ఆ ఇష్టం ఫాలో

ఎవరైనా అక్కడ వచ్చి లేదు మేము కూడా వెళ్తాము ప్రోటోకాల్ లేదని చెప్పడం లేదు అని చెప్పేది చెప్పాలి ఎక్కువ మంది ఉన్నారు చూపులాడవుతుంది లేదంటే నా పేరు చెప్పండి వాళ్ళు చెప్పి చెప్తే పంపిస్తాం చెప్పండి అంతే చెప్తే మీరు అక్కడ అందరూ ఇక్కడ జనరు చేస్తున్నారు పంపించడానికి లేదు మీకు ఏడీ ఇస్తే ఆ లిస్టే ఫాలో అవ్వాలి